అందరికీ నమస్కారాలు. ఈరోజు నంద్యాల పట్టణంలో ఒక కొత్త మహిళలకి కొత్త సలూన్ రావడం అనేది నిజంగా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. దానికి సంబంధించిన owners, proud owners Mounika and Sindhu. నిజంగా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సలూన్ చూసిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో మహిళలకి బ్యూటిఫుల్గా అంటే అందంగా కనిపించేదానికన్నా కాన్ఫిడెంట్గా కనిపించడం చాలా చాలా ముఖ్యము. సో I hope వీళ్ళ క్లయింట్స్ అందరూ కూడా కాన్ఫిడెంట్గా ఇక్కడికి వచ్చి సర్వీసులు యూజ్ చేసుకొని, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇటువంటి సలూన్స్, ఇటువంటి ఆంటర్ప్రినర్షిప్ చాలా చాలా అవసరము. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవడమే కాకుండా అండ్ వీళ్ళు ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీవా ఈ హెయిర్ బ్యూటీ సెలూన్ కి అందరూ కూడా, మహిళలందరూ కూడా ఈ సర్వీసెస్ ని ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మౌనిక అండ్ సింధు వాళ్ళ నేను వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళవి వీడియోస్ కూడా చూస్తుంటాను. ఆంటర్ప్రినర్షిప్ అని ఎందుకు అన్నాను అంటే వీళ్ళు కేవలం ఈ మీవా హెయిర్ సెలూనే కాకుండా దీనికన్నా ముందు ఒక క్లోతింగ్ సర్వీసెస్ కూడా చేయడం జరుగుతుంది, డిజైనర్స్ కూడా. సో వీళ్ళ ఐడియాస్, వీళ్ళకి ఇక్కడ ఈ రెండు బిజినెస్లు కూడా చాలా ఇంట్రెస్ట్ గా వాళ్ళు చేస్తున్నారు. సో అందరూ కూడా ఈ సర్వీసెస్ ను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఫోర్త్
Pret Cult fourth anniversary.
ప్రిట్ Cult fourth anniversary జరుపుకుంటున్నారు. వాళ్ళకు కూడా సక్సెస్ ని నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ బ్రాండ్, ఈ సక్సెస్ కేవలం నంద్యాలకు మాత్రమే పరిమితం కాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా వాళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా.